ఏ పోషి, ఇంతగానం పడుతుంటే సప్పుడు ఎత్తలేదే. మూడో తరగతి నుంచి ఎమ్మడి పడుతున్నాడు నీతోని. వాడు మొగడ దుబాయ్లో ఉన్న సుతో నీకు సోకులు తక్కువైతలే పోషి.
ఏంద్ర మొద్దు ముడ కొడుకని మొద్దు దినాలు గాను నీ తాగోతున్నట్లే మన్ను. దేవస్థానికి దానం ఇచ్చిన ఏరువులు ఎక్కున్నావు, నన్ను పోసి గోష అంటావురా? నా ఎవరు దుబాయ్లు ఉంటేంది, అమెరికాలు ఉంటేంది, నీకేమక్కర్రా? అరే నన్ను ఉంటాని పూరి పెట్టుకోవద్దా? ముత్తైదను కదా నా మొగడు చచ్చిండారా బార్కావు? పూరి పెట్టి జోరుదారు సోకులు పడ్డవంటున్నావు, నీ కండల కాపగొట్ట. నా సొంటోళ్ళు లేరా బార్కావు? మూడో తరగతిలా ఏ సాకనాకమైనావురా? ఇప్పుడు మూడో తరగతిలో ఎంబడి పడ్డా అంటున్నావు. పలక తీరితే పది మంది వెళ్తారు, గుడ్డెలు కండ్రు పెట్టుకొని ఇట్ట ఇట్ట చూస్తున్నావు. కావాలి బుర్ర మొక్కలు చెప్పు పెడితే అవ్వా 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 ఎవరైనా చూస్తే ఇజ్జత్ పోతుంది. ఎందుకంటే సోపతి ఇంకా ఇట్టనే తాగుతుందా అనుకుంటారు, నన్ను భజనం చేస్తావురా? నీ దొంగ దినాలు గాను నాకు నా ఎత్తు పోరైంది. రాంగ వంగ పోసి గోసి అనుకుంటా మందలిస్తాను.